హాయ్ అండి, సింపుల్గా క్యారెట్ హల్వా చాలా చాలా చక్కగా చేసుకోవచ్చండి. నేను చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి. ఒక నాలుగు క్యారెట్లు తీసుకొని పైన తోలంతా తీసేసి కొద్దిగా వాటర్ వేసి కుక్కర్లో రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కాసేపు చల్లగా అయ్యే వరకు సైడ్కి పెట్టుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. క్యారెట్ రవ్వ బెల్లంతో హల్వా చాలా చాలా బాగుంటుంది. నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకొని గుమ్మడి గింజలు, కిస్మిసు, కాజు కాస్త బాగా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా. చాలా టేస్ట్గా ఉందండి. అసలు నోట్లో వేసుకుంటే ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా అనిపించింది. ఒక కప్పు రవ్వ వేసుకున్నాను, ఉప్మా రవ్వ, సుజీ అని కూడా అంటూ ఉంటారు. ఉప్మా రవ్వ వేసుకున్నాను. చాలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా సిమ్లో పెట్టి వేపుకోవాలి. అట్లా ఏగుతుంటే ఆ సువాసన అనేది మన పక్కింటి వరకు కూడా వెళ్తూ ఉండాలి. అప్పుడే ఆ రుచి అనేది చాలా బాగుంటుంది. పెద్ద మంట పెట్టేసి వేపినట్టయితే అసలు పచ్చి వాసనే వస్తుంది. అది చల్లగా అయిపోయినా సరే పచ్చిగా అనిపిస్తుంది. క్యారెట్ చల్లగా అయ్యాక అంతా మిక్సీ గిన్నెలు వేసుకొని చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మళ్ళీ కొద్దిగా వాటరు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. మనం రవ్వ ఎంత తీసుకున్నామో అంతే బెల్లం తీసుకుంటే సరిపోతుంది. నేను ఒక స్టీల్ కప్పు నిండా రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతోని కాకుండా అదే కొలతలతో నేను బెల్లం అయితే తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని తిప్పుతూ ఉండాలి. బెల్లం పొడి అయితే ఈజీ కదండి, కరిగిపోతుంది. అదే ముక్కలైతే కాస్త టైం పడుతుంది. ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నెయ్యి కాస్త మళ్ళీ వేసుకుంటూ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు మనకి రవ్వ అనేది చాలా స్మూత్గా మెత్తగా ఉడికిపోతుంది. లేదు పెద్ద మంట పెట్టిస్తే రవ్వ ఉడకకుండా తెల్ల తెల్ల మనకి డాట్స్ మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది రవ్వ. అలా కనిపించకుండా స్మూత్గా చక్కగా గరిటతో తిప్పుతూ మనకు కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఆ టేస్ట్ మామూలుగా ఉండదు. మీరు పిల్లలకి ఇచ్చేటప్పుడు చపాతీలు చేసినట్టయితే ఆ మధ్యలో అప్లై చేసి ఇచ్చినట్టయినా, లేదు బ్రెడ్ ఉన్నాయి బ్రెడ్కి మనం రాసి పెట్టి చక్కగా ఇంకో బ్రెడ్ అనేది పైన వేసినట్టయితే చాలా చక్కగా తింటారు. ఆరోగ్యానికి బ్రౌన్ బ్రెడ్ అనేది చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఇది బ్రెడ్ ఈ హల్వా అనేది మార్నింగ్ ఈవినింగ్ అని ఏమీ అవసరం లేదండి. ఎప్పుడైనా పిల్లలు ఆడుతూ అడిగారంటే పెట్టి ఇచ్చేయడమే. చూసారు కదా, చాలా చక్కగా చాలా టేస్ట్గా చాలా బాగుంది. నెయ్యి కాస్త ఎక్కువగానే ఉంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంది. స్వీటు ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. క్యారెట్ బెల్లం రవ్వ హల్వా మామూలుగా లేదండి, ఒట్టి తిన్నే చాలా బాగుంది. ఇలా బ్రెడ్ మధ్యలో కానీ లేదంటే మనకి రోటీ మధ్యలో కానీ పెట్టుకొని తిన్నే చాలా బాగుంటుంది. నేను ఒట్టితో స్పూన్ తిన్నాను, అద్దరిపోయింది. ఇప్పుడు బ్రెడ్ ట్రై చేసేస్తున్నాను. వావ్, జామ్ ఎందుకు పనికిరాదండి, ఆరోగ్యకరమైనది, చాలా బాగుంది.